ఈ పొలికట్ట కడతారు, చిట్టాముట్టి అంటారు దీన్ని. చిట్టాముట్టి అంటే ఇదే. దీని ఉపయోగం ఏంటంటే మొత్తం ప్లాంట్ అంత అక్కర్లేదు. ఈ వేలు ఉన్నాయి కదా, ఈ వేలు ఒక యాభై గ్రాములు, ఒక లీటర్ పాలు, ఒక లీటరు నువ్వుల నూనె, ఆ రెండు లీటర్లు యాభై గ్రాములు పేస్ట్. ఈ వేలు ఒక యాభై గ్రాములు మెత్తగా దంచి అందులో వేసేసి చిన్న మంట మీద మరగబెట్టేస్తే పాలన్నీ ఆవిరైపోతాయి, అయిపోయి ఆయిల్ మిగులుతుంది. క్షీర బలా తైలం. ఆ తైలం మీరు మామూలుగా మనం కందిపొడి ఏదో వేసుకున్నప్పుడు వేసుకుంటాం, పచ్చడి ఏదో వేసుకున్నప్పుడు నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటాం, ఆయిల్ వేసుకుంటాం కదా. ఈ ఆయిల్ వేసుకుంటే త్రీ ఎంఎల్ వేసుకోవచ్చు. వేసుకుంటే ఈ కీళ్ళ మధ్యలో ఉండే కార్టిలేజ్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. కండరాల నొప్పులు పోతాయి దీనివల్ల. ఇది పైకి కూడా రాసుకోవచ్చు, అలాగే ఇంటర్నల్గా వేసుకోవచ్చు. మధ్యలో గమ్ము ఫామ్ అవుతుంది, మోకాల మధ్యలో గుజ్జు ఏర్పడుతుంది, ఆ కార్టిలేజ్ సెట్ అవుతుంది. స్టార్టింగ్లో రాలేదనుకోండి, ఇక అసలు మనం మోకాళ్ళకి ఏ మందులు వాడక్కర్లేదు, మోకాలు మార్చుకునే పరిస్థితి రాదు. మనం ఎక్కడ దాకా వెళ్ళిపోయామంటే తీసేసి కొత్త పార్ట్లు వేసుకున్న దాకా వెళ్ళిపోయాం మనం. ఏ పార్ట్ వేయక్కర్లేదు, భగవంతుడు ఇచ్చింది మన చివరి దాకా ఉంటుంది. ఆయన అలా ఫిట్ చేసాడు. మనమే కంగారు పడి తీసేసి కొత్త వేసేసుకుంటున్నాం. ఇది పులికట్ట అంటారు, పులికట్టది కళ్ళ చూడడానికి కడతారు, యాక్చువల్గా చీపుర్లా కడతారు. ఇది బల, ఇది అతి బల, ఇంకొకటి మహాబల చూపిస్తున్నవి, నాగబల, నాలుగు బలలు. ఇవి లేని ప్లేస్ భారతదేశంలో ఎక్కడ లేదు. అన్ని చోట్ల ఏదో మొక్క ఉంటుంది, నాలుగు ఉంటాయి. మనకైతే ఆంధ్ర తెలంగాణలో నాలుగు ఉంటాయి. ఏ మొక్క వాడినా బలం చేస్తామన్నమాట. ఇది పెద్ద మొక్క చూపిస్తాను, తర్వాత మీకు ఉపయోగం చెప్పేస్తాను. ఇది రేలాకు. ఈ లేతాకులు ఉన్నాయి కదా, ఈ లేతాకులు పచ్చడి చేసుకోవచ్చు మనం. యాక్చువల్గా మనం ఇళ్ళ ముందు ఏదో నీడ కోసం ఆ మొక్క ఈ మొక్క వేసుకున్న పిచ్చి మొక్కలు, హైబ్రిడ్ మొక్కలు అవునండి. ఆ వేసేది మొక్క వేసుకున్నాం అనుకోండి, ఎంత ఉపయోగం ఉంటున్నారు. ఈ ఆకులు చెదగొట్టి కొంచెం నూరేసి పులిసిన మజ్జిగేసి రాసుకున్నాం అనుకోండి, చుండ్రు పోద్ది, పేలు పోతాయి, జుట్టు బాగా ఎదుగుద్ది. అవునా? వారానికి ఒకసారి ఖర్చు లేని పని. ఓకే. అదే చుండ్రు పోవడానికి మనం అక్కడికి వెళ్ళి డబ్బులు దెబ్బెడుతుంటాం. కొన్నాళ్ళు మంది అయితే ఉన్నాళ్ళు కూడింటే అవుతుంటుంది. ఏ ఈ లేతాకులు పచ్చడి చేసి తిన్నాం అనుకోండి, వార సంవత్సరానికి ఒకసారి లేదా నెలకు ఒకసారి తింటే చాలు. పిల్లలకైతే కడుపులో వామ్స్ పోతాయి. ఓకే, డైజెషన్ పెరుగుతుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ రావు, చర్మవ్యాధులు రావు, ఉన్నా పోతాయి. బాగా లేతాకులు పచ్చడి, ఈ మాత్రం లేతగా ఉన్నాయి చుండ్రుకి తలకి పెట్టుకోవచ్చు అనమాట. ఏది మీ తోటకూర అన్నారేంటి చెప్పండి? ఇవా ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, గుర్తుపడడం చాలా ఈజీ. పూల టైంలో ఇలా ఎల్లో ఫ్లవర్స్ బంచ్లో ఎలబడి ఉంటాయి ఏండి, కాయలు ఇంతంత లాఠీల్లా ఉంటాయి.
లాంటి ములక్కాడలు ఏలబడుతూ ఉంటాయి. అదే ఇది. కాయలు చూపిస్తాను, ముందు చూపిస్తాను. ఎందుకు భోగి మంటలో పిడకలేదు, ఆవు పిడకలు ఎందుకు వేయాలంటే అవి కూడా నాటు ఆవులు, దేశవాళీ ఆవులు మాత్రమే. ఆ పిడకలు వేస్తే ఏమవుతుందంటే దేశవాళీ ఆవు దాంట్లో పంచగవ్యాలు అంటాం కదా, పేడ, మూత్రం, పాలు, పెరుగు, నెయ్యి, పాలు పెరుగు నెయ్యి పంచగవ్యాలు అంటాం కదా. అవన్నీ ఏ పదార్థమైనా సరే నిప్పులో వేస్తే కాల్చామనుకోండి, పొగ వచ్చిందనుకోండి, ఆ పొగలో సిల్వర్ అయోడైడ్ అనే ఒక కెమికల్, ఒక రసాయనం ఉంటుంది అనమాట. సిల్వర్ అయోడైడ్ అయోడైజ్డ్ అదేంటంటే పేడలో ఎక్కువ ఉంటుంది, పేడలో ఎక్కువ ఉంటుంది. అందుకు ఎప్పుడైతే మనం భోగి మంటలు వేసామో అంతా చక్కగా ఆవు పిడకలతో ఈ పొగ అంతా పైకి వెళ్ళిపోయి ఆ సిల్వర్ అయోడైడ్ లోపల పైనంత మేఘాల్లో ఆవహించి ఉంటుంది అనమాట అండి. ఎప్పుడైతే తొలకరి వర్షాలు మొదలయ్యాయో, తొలకరి మేఘాలు స్టార్ట్ అయ్యాయో, మేఘాలు రాగానే ఈ సిల్వర్ అయోడైడ్ దాంట్లోకి వెళ్ళి ఆ మేఘాన్ని వర్ష బిందువుగా కురిపిస్తుందన్నమాట, వర్షంగా కురిపిస్తుందన్నమాట. అందుకు భోగి మంటలు వేసిన నాళ్ళు మనకు సకాలంలో వర్షాలు పడ్డాయి. ఇప్పుడు పంట వేసిన రోజు వర్షం ఉండదు, పంట తీసేటప్పుడు వర్షం అవుతుంది. అంటే భోగి మంట అంటే అర్థం ఏంటంటే వేసేరా పాసామాలని వేసే, ఇంట్లో ఉంటే ముసలం కూడా వేసే, ఇలాంటి కామెడీ కూడా ఉంటాయి సినిమాలో చూస్తుంటాం. అంటే భోగి మంట అంత చీప్ అయిపోయింది. అసలు భోగి మంట అర్థం అది రైతు మళ్ళీ వేసవకాలం వెళ్ళిపోయి వర్షాకాలంలో దుక్కు దున్నుకుని వ్యవసాయం చేసుకోవడానికి, సకాలంలో పంటలు పాడవకుండా ఉండడానికి, ఈ వాతావరణం సహజ స్థితిలో ఉండడం కోసం వేసిందే భోగిమంట. ఇప్పుడు చెప్పండి, రెండు మనం భోగిమంట దగ్గర ఉంటాం కదా, వేసి అక్కడి నుంచి వచ్చే ఎనర్జీ ఆరా మన శరీరంలో ఉండే సర్వరోగాలు పోతాయి ఆ వెచ్చదనానికి. ఏ టైర్ వేసి కాల్చామనుకోండి క్యాన్సర్లు వస్తాయి. ఆ టైర్లు పాత సామాన్లు మంటెట్టామనుకోండి ఆ ఎనర్జీ మనకు వచ్చి మనం పోతాం. అందుకేంటంటే అసలు భోగి మంట అంటే అది.